అందరికీ నమస్కారము. విశ్వాసం, self confidence. Self confidence అనేది ఒక మానసిక పరిస్థితి. దాదాపు భారతదేశంలో చదువుకున్న వాళ్ళు ఏదైనా పనికి వెళ్తే ఈ పనిలో నేను సక్సెస్ అవుతానా లేదా, అవుతానా కాదా అనే ఒక నమ్మకం లేకుండా ఏదో తగిలితే వెళ్దాము, ఏదో చేద్దాము అని ఉంటుంది. ఆ విధంగా అలాగా కాకుండా మీరు మీ పైన నమ్మకం పెట్టుకొని ఒక పని చేస్తే సక్సెస్ అయితే మంచిది, సక్సెస్ కాకపోతే అనుభవం, ఇంకొకసారి ఆ తప్పు చేయరు. కాకపోతే ఏంటంటే మనిషికి ధైర్యాన్ని ఇచ్చేది ఏంటంటే మీకు విశ్వాసం ఎక్కువగా ఉండాలంటే పూర్వపు రోజుల్లో మీరు ఏ విషయాల్లో ఏ సందర్భాల్లో మీరు సంతోషంగా ఒక ప్రైజులు కానీ ఒకరి ప్రశంసలు పొందినారో అవి గుర్తు తెచ్చుకోవాలి. తర్వాత ఇంకొకటి, మీలో self confidence పెరగాలంటే మీరు రోజు కొన్ని మోటివేషనల్ పుస్తకాలు చదవాలంటే చదివితేనే అవుతుందని కాదు, మీ యొక్క సైకాలజీకి సరిపోయేటట్టుగా అవి ఎంతవరకు ఇంప్లిమెంట్ చేయగలరు అనేది చేసుకుంటే మీరు ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, చదువు పరంగా కానీ మీరు గొప్ప విజయాలను సాధిస్తారు. ఇంకొకటి ఏంటంటే మనము ఎక్కడికన్నా వెళ్ళాలి అనుకుంటే ఒక నదిని దాటాలని అనిపిస్తుంది. మీకు ధైర్యం ఉందనుకోండి, మంచిగా ఈత కొట్టుకొని అక్కడ బోట్లు ఉండవు, ఏముండవు, ధైర్యంగా వెళ్ళిపోతారు. అలాగా ధైర్యం అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఒక రోడ్డు ఉంది, క్రాస్ చేయాలి, భయపడుతూ వెళ్తుంటే అంటే మీకు మీ మీద కాన్ఫిడెన్స్ లేదు. ఈ రోడ్డు మీద వెళ్తుంటే ఎవడొస్తాడో, ఎవడు గుద్దుతాడో, నాకు యాక్సిడెంట్ చేస్తాడో అని భయపడతారు. అలాగే మిగతా విషయాల్లో కూడా మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఎలా అంటే ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తారు, అక్కడ డాక్టర్ రాసిచ్చిన మందులు వాడాలి.
ఆ మందులు పనిచేస్తాయో లేవో, మంచివో కాదో అని కూడా అది అనుకోకూడదు. అలాగే మీరు ఒక కారు కొంటారు, ఒక బైక్ కొంటారు, ఒక ఎలక్ట్రానిక్ వస్తువు కొంటారు. ఇవి ఎన్ని రోజులు పనిచేస్తాయో అని కొంటే అది మీకు మానసికంగా అలాగనే మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. కాబట్టి మీరు మీ దైనందిక జీవితంలో మీకు మీ యొక్క మనసు మీద కంట్రోల్ ఉంటే చాలు. ఇంకొకటి ఏంటంటే self confidence ఉంటే మీరు ఏదైనా సాధించగలరు. ఇప్పుడు చాలామంది ఇప్పుడు చూసే చదివే ఉంటారు పుస్తకాల్లో, 62 ఏళ్లకు అమెరికా అధ్యక్షులు కావడము, 68 ఏళ్లకు గొప్ప వ్యాపారవేత్తలుగా కావడము, ఇటువంటి చాలా జరిగాయి. ప్రపంచ దేశాల్లో ఎక్కువగా ఈరోజు పారిశ్రామికవేత్తలు, వ్యాపారస్తులు ఒకప్పుడు చిన్నప్పుడు చాలా కష్టాల్లో ఉండి ఈరోజు కష్టపడుతూ పైకి వచ్చి ఉన్నత స్థాయిలో వచ్చారు. కాబట్టి వాళ్ళు ఎలా వచ్చారు? వాళ్లకు వాళ్ళ మీద ఉన్న యొక్క నమ్మకమే. కాబట్టి మీరు కూడా మీ మీద నమ్మకాన్ని పెంచుకోండి. కొంచెము ఆధ్యాత్మిక అలవాటు నేర్చుకోండి. సనాతన ధర్మాన్ని పాటించండి. అదేవిధంగా పాశ్చాత్య సంస్కృతిలోని సాంకేతికతలు, టెక్నాలజీని తీసుకోండి. మీరు తొందరగా విజయం సాధిస్తారు. జై హింద్, jaibharath.